Hi friends, welcome to Mahika Truths. gudi నుండి ఇంటికి వచ్చాక ఈ తప్పులు అసలు చేయకండి. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒకసారైనా గుడికి వెళ్ళాలని చెప్తూ ఉంటారు. గుడికి వెళ్ళడం వల్ల మనకు దేవుని ఆశీర్వాదంతో పాటు మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొంతమంది గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చాక వచ్చేటప్పుడు తెలియని కొన్ని పొరపాట్లను చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఆలయానికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాక చెడు ప్రభావాలు కలిగేందుకు అవకాశాలు ఉంటాయి. గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది గుడిలో దర్శనమైన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు అని పండితులు చెప్తున్నారు. గుడిలో కనీసం రెండు నిమిషాలన్నా తప్పనిసరిగా కూర్చొని ఇంటికి రావాలి. గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళు కడుక్కుంటారు. అయితే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు అని వేద పండితులు చెప్తున్నారు. ఒక నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి వెళ్ళాలి. ఆలయ స్వచ్ఛతను ఇంటిలోని అన్ని భాగాలకు విస్తరించిన తర్వాత మాత్రమే కాళ్ళను కడుక్కోవాలి. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదని వేద పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఆలయంలోకి ప్రవేశించగానే పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలో చేరుతుంది. మన శరీరం మరియు మనసుపై ఉన్న ప్రతికూలత తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తొలగిపోతుందని భావం. భగవంతుని దర్శన పుణ్యం కూడా మీకు పూర్తిగా లభించదు. గుడిలో దర్శనమైన తర్వాత నేరుగా ఇంటికే రావాలనే సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. అయితే మనం ప్రత్యేకంగా దేవుడిని దర్శించుకోవడానికి ఇంటి నుండి గుడికి వెళ్తే మాత్రం దర్శనం తర్వాత నేరుగా ఇంటికి మాత్రమే రావాలి. అదే మనం ఏదైనా పని కోసం బయటకు వెళ్తున్నప్పుడు మధ్యలో గుడి కనిపిస్తే అనుకోకుండా గుడికి వెళ్తే మాత్రం దర్శనం అయిన తర్వాత ఇంటికి రావాలనే నియమం అయితే ఏం లేదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటారు. కానీ అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి అని పండితులు చెప్తున్నారు. గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలంటే పూజారి గారు మన తలపై శతగోపనం పెట్టినప్పుడు మన మనసులో కోరికను కోరుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయి. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కొందరు మూడు, మరికొందరు ఐదు ప్రదక్షిణలు చేస్తారు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు ప్రదక్షిణ అయితే చేస్తారు. మీపై నరదృష్టి పడకుండా ఉండాలంటే మీరు ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను తీసుకువెళ్ళండి. ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేపించండి. తర్వాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకొచ్చి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంటిపై నరదృష్టి ప్రభావం కూడా ఉండదు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే హనుమంతుడి ఆలయంలో ఆవ నూనెతో అఖండ జ్యోతిని వెలిగించండి. ఈ పరిహారాన్ని వరుసగా ఐదు మంగళవారాలు పాటించాల్సి ఉంటుంది. ఆలయానికి వెళ్ళడానికి అవకాశం లేకుండే ఇంట్లోనే పూజ మందిరంలో హనుమంతుడి పటాన్ని ఉంచి కూడా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. దేవుడు మొక్కులు తీర్చకపోతే ఏమవుతుందనే సందేహం కూడా చాలామందిలో ఉంటుంది. ఏదైనా సందర్భంలో కష్టం వచ్చినప్పుడు దేవుడికి దండం పెట్టుకుని తమ కష్టాలు తీరిపోతే మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకుంటామని దేవుడి ఎదుట ప్రమాణం చేస్తూ ఉంటారు కొంతమంది. ఇలా చాలామంది కష్టాల నుంచి విముక్తి పొందడానికి దేవుడి మీద భారం వేస్తూ ఉంటారు. అయితే ఆ కష్టాల నుంచి బయటపడిన తర్వాత కొంతమంది భక్తులు దేవాలయాలకు వెళ్ళి మొక్కులు తీరుస్తూ ఉంటారు. మరికొంతమంది దేవుడి మొక్కు గురించి మర్చిపోతారు. కష్టాలు తొలగిపోయి సంతోషంగా జీవనం సాగుతున్న సమయంలో దేవుడి మొక్కు గుర్తురాని వారు మళ్ళీ మళ్ళీ తిరిగి కష్టాలు ఎదురైనప్పుడు దేవుడికి ఇచ్చిన మొక్కు తీర్చలేదని గుర్తుకొస్తుంది. అయితే మొక్కిన మొక్కులను తీర్చకపోతే నిజంగానే దేవుళ్ళ కోపం వస్తుందా? పండితులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. మన కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరిన తర్వాత దేవుడికి మొక్కిన మొక్కులను తీర్చకపోతే దేవుళ్ళకు కోపం రాదని, ఎందుకంటే తమ భక్తులు తమ పిల్లలతో సమానమని పండితులు చెప్తున్నారు. ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులకు తమ పిల్లలపై ప్రేమ అనేది తగ్గదు. అలాగే దేవుళ్ళు కూడా భక్తులను కష్టాల పాలు చేయరు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.